బెస్ట్ వెరుకు స్వయంసు చికిత్సనే పొందండి నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి ఎబిస్ హాస్పిటల్ సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష రత్న జ్యోతిష చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గురువు గారు మనతో పాటు ఉన్నారు మరి ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో గురువు మాటల్లో విందాం గురుగారు నమస్కారం గురువు గారు గురువుగారు మరి ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఏ ప్రదేశంలో తెలియజేస్తారా సమాకారే పరబ్రహ్మ స్వరూపిని వాసరాపీట నిలియే సరస్వతి నమోస్తే సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం ఈరోజు మనం ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉంటారు సూర్యుడితో పాటు మనకి శుకుడు కూడా కుంభరాశిలో ఉంటారు అలాగే మనకి బుధుడు కూడా కుంభరాశిలో ఉంటారు అలాగే రాహు కూడా మనకి కుంభరాశిలో ఉంటారు అలాగే కుజుడు కూడా మనకి ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉంటారు అలాగే శని వచ్చేసి మనకి మేన్ రాశిలో ఉంటారు అలాగే గురువు వచ్చేసి మనకి మిథున్ రాశిలో ఉంటారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు ముఖ్యంగా ఏంటంటే ఈ ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఇక్కడ ఉన్నా కూడా పొజిషన్ ఫిబ్రవరి పదమూడు నుంచి మనకి శుక్రమూఢమే విడిపోతుంది ఎందుకంటే థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ నుంచి శుక్రమూఢమే స్టార్ట్ అయింది సో ఇంచుమించుగా లేకపోతే థర్టీ ఎయిత్ నవంబర్ నుంచి థర్టీన్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాకా అంటే అనగా ఒక డెబ్బై ఐదు రోజుల పాటు శుక్రమూఢమే నడిచింది దీని వల్ల ఏంటంటే శంకుస్థాపన చేయలేకపోయారు చాలా మంది గృహప్రవేశం చేయలేకపోయారు వివాహం కుదుర్చుకోలేకపోయారు అంటే ఏ ఈ మూఢంలో ఏ మనం శుభకార్యాలు ఏం చేయలేము కాబట్టి ముహూర్తాలు కూడా లేవు కాబట్టి సో వివాహాలు లేవు ఎంగేజ్మెంట్లు కూడా చేసుకోలేకపోయారు ఇవన్నీ కూడా ఏ కొత్త కొంతమంది కొత్త బండి కొందానో కూడా సరే మూఢంలో ఎందుకులే అని చెప్పి కొంతమంది అక్షరాభ్యాసాలు కొంతమంది వద్దులేండి అని చెప్పాల చాలా మటుకు మాక్సిమం అన్నీ కూడా శుభకార్యాలు ఆగిపోయాయి అనమాట సో దీని మొలాన్ని పురోహితులు కానీ వంట బ్రాహ్మణులకు కానీ లేకపోతే ఫంక్షనల్స్ వాళ్ళకి కానీ ఈ పూల వాళ్ళకి కానీ ఫోటోగ్రాఫీ మొత్తం అన్ని పరిశ్రమలు ఒక ఇరవై పరిశ్రమలు ఈ అంటే ఈ శుభకార్యాలతో మూడిపడి ఉన్న ఒక ఇరవై పరిశ్రమలు అన్నీ కూడా స్తబ్దుగా అయిపోయాయి అనమాట డెబ్బై ఐదు రోజుల పాటు సో వాళ్ళందరూ కూడా అంటే మెయిన్గా మనకి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి శుక్రమూఢం వెళ్ళిపోతుంది కాబట్టి సో మనకి వివాహం విషయం కానివ్వండి అలాగే ఉపనయన విషయం కానివ్వండి అసలు ఎంగేజ్మెంట్ కానివ్వండి అలాగే గృహప్రవేశం వివాహం అన్నీ కూడా మనకి ఈ ముహూర్తాలు ఉంటాయి అన్నమాట థర్టీన్త్ ఫిబ్రవరి నుంచి సో ఇవ్వండి నవగ్రహాలు ద్వాదశ రాశిలో ఈ స్థానాల్లో ఉన్నాయి గురువు మరి మొదటి రాశి ద్వాదశ రాశుల్లో రాశి గురించి వివరణ ఇస్తారా గురువుగారు ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతోంది తప్పకుండా మేషరాశి అనగానే మనకి అశ్విని భరణి కృత్తికి ఒకటో పాదం అంటే అశ్విని అంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృత్తికి ఒకటో పాదం ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి మేష రాశిలోకి వస్తుంది ఈ రాశి వారికి ఏంటంటే శ్రమ కాలం ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది మొత్తానికి బాకీలు కూడా వసూలు అవంటే అంత లేటుగా వసూలు అవుతాయి అన్నమాట సో అప్పుల వాళ్ళ బెడద తప్పదు కొత్త అప్పులు చేయాల్సి ఉంటుంది ఇంట్లో చిన్న చిన్న అనారోగ్యాలు కూడా ఉంటాయి గృహిణులకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది అలాగే చిన్న చిన్న విద్వేషాలు ఇంట్లో కూడా రగులుతూ ఉంటాయి సో పెద్దవాళ్ళు కూడా కోపం రప్పించే పనులని కూడా కొంచెం పిల్లలు చేస్తుంటారు ఏదైనా ఒక చిన్న యుద్ధ వాతావరణం జరుగుతున్నట్టుగా ఉంటుంది అనమాట మన ఇంట్లో ఎందుకంటే మేషరాశి ముఖ్యంగా ఏంటంటే అధిపతి కుజుడు అండి సో ఏళ్ళు నడిసే నడుస్తుంది కుజుడికి శనికి అస్సలు పడదన్నమాట సాధారణంగా అంటే మూడు రాశుల వాళ్ళకి ఏళ్ళు నడిసే నడుస్తున్నా అర్ధాష్టమశ్రీ నడుస్తున్నా అష్టమశ్ర నడుస్తున్నా కూడా ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది మొదటిది మేషరాశి దాని అధిపతి కుజుడు కాబట్టి కుజుడికి శనికి పడదు కాబట్టి అలాగే సెకండ్ వృష్టికి రాశి వృశ్చిక రాశి కూడా అధిపతి కుజుడే కాబట్టి ఆ కుజుడికి శని పడదు కాబట్టి ఈ మేషరాశి కానీ వృష్టికి రాశి వారికి కానీ విపరీతైన ఇంపాక్ట్ ఉంటుంది థర్డ్ రాశి వచ్చేసి మనకి సింహరాశి సింహరాశి అధిపతి వచ్చేసి మనకి సూర్యుడేడు కాబట్టి రవికి శని కూడా అస్సలు పడదు కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళకి ఏళ్ళనాటి శని వచ్చినా అర్ధాష్టమ శని వచ్చినా అష్టమ శని వచ్చినా కూడా విపరీతైన ప్రాబ్లమ్స్ క్రియేట్ అయిపోతాయి అన్నమాట అంటే మనం ఏం చెప్పకపోయినా కూడా విపరీతంగా అయ్యో చాలా మంచివాడు అండి ఎందుకు ఇలా అయిపోయాడు అంటారు అలాగే ఇదివరకు బాగుండేవాడు హెల్పింగ్ చేసేవాడు ఇలా అయిపోయాడు ఎప్పుడు ఇంత కామెంట్స్ చేసేవాడు కానీ ఇలా పెళ్ళైన తర్వాత మారిపోయాడు అలా ఏంటంటే అనవసరమైన అక్కలేనివన్నీ కూడా మన నెత్తి మీద పడిపోతాయి అన్నమాట అలాగే షూరిటీస్ పెట్టకూడదు ముఖ్యంగా ఎందుకంటే షూరిటీస్ పెడితే వాళ్ళు ఎగ్గొట్టచ్చు ఈ టైంలో ఇంక ఏ నడిచింది కాబట్టి మనకి డబ్బు ఖర్చు విపరీతంగా ఉంటుంది అన్నమాట సో అందుగురించి మనం జాగ్రత్తగా ఉండాలి మధ్యవర్తితో మధ్యవర్తిత్వం వహించకూడదు ఆ ఇది కాకుండా ముఖ్యంగా విద్యార్థులు కూడా బాగా కష్టపడితే గానీ ఉత్తీర్ణత శాతం పెరగదు బాగా హార్డ్ వర్క్ చాలా ఏంటంటే ప్రస్తుతం అంటే వాళ్ళకి గురుబలం కూడా లేదండి ఇప్పుడు మ్యాథ్స్టార్స్కి ఏమైందంటే తృతీయ స్థానంలో గురువు ఉన్నాడు సో రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు ప్రవేశించినప్పుడే సంవత్సరం కాలం పాటు గురువు ఉంటాడు కాబట్టి దాన్ని గురుబలం అంటారు అన్నమాట సో ఇప్పుడు వచ్చేసి మనకి థర్డ్ హౌస్ థర్డ్ హౌస్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ అలాగే మన మెడ అది కాకుండా గోల్డ్ అనమాట సో ఒక బంగారం కొనడానికి బంగారం మనకి రావడానికి అవకాశం ఉంది తప్ప కమ్యూనికేషన్ స్కిల్స్ రైటింగ్ స్కిల్స్ మెరుగుపడడం తప్ప మిగతా వాటిలో అన్ని కూడా కొంచెం కష్టం అనమాట ఇది కాకుండా శని ఇంపాక్ట్ ఎలాగో ఉంది సో ఎక్కడికి వెళ్ళినా పనులు జరగకపోవడం పైగా శని వేస్తానంలో ఉన్నాడు సో ఎప్పుడైతే వేస్తానంటే ఖర్చు స్థానో నిద్రస్తాను సో ఖర్చు ఎక్కువగా ఉంటాయి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి అలాగే మనకి నిద్ర అంటే నిద్ర మెయిన్గా పడితేనే మన ఆరోగ్యం బాగున్నట్టు నిజంగా మన జాతకం బాగున్నట్టు సో ఆ నిద్ర కూడా తక్కువగా ఉంటుంది అనవసరమైన ఆలోచనలు అధైర్యం మానసిక ఆందోళన స్ట్రెస్ స్ట్రెయిన్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట గురువు గారు మరి మేషరాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురువు గారు ఆరోగ్యపరంగా చెప్పుకున్న మామూలుగా అంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఏం కదండి కానీ జనవరి పదిహేను నుంచి మనకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది దాకా కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు కుజుడు సాధారణంగా ఆరోగ్యకారుడు అయ్యాడు కాబట్టి మేషరాశి అధిపతే కుజురాడు కాబట్టి ఆ రాశి అధిపతి అయిన కుజుడు ఉచాలో ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో బాగానే ఉంటుంది సో ఏమీ మనం ఆలోచించాల్సిన పని ఏం లేదు మరి వ్యాపార రంగంలో కూడా చాలా మంది ప్రయత్నాలు చేస్తుంటారు కొత్తగా స్టార్ట్ చేద్దాం వారికి వారికి వ్యాపారస్తులకి ఏంటంటే మెయిన్ గా గురువు చాలా బాగుండాలండి గురువు అనేవాడు ఏంటంటే మనకి మిథున్ రాశిలో ఉన్నాడు తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి మిశ్రమంగా ఉంటుంది అన్నమాట అంటే అందుకు అంటే పెట్టుబడి ఎక్కువగా పెట్టకపోవడం ఉత్తమం అలాగే ఈ ఎక్స్పాన్షన్ జోలికి వెళ్లకుండా ఉండడం ఉత్తమం ఉన్నది ఏదైతే ఉందో ఆల్రెడీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అయితే వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని మామూలుగా కొనసాగిస్తే సరిపోతుంది ఎక్కువగా పెట్టుబడులు పెట్టకుండా ఉండడం ముఖ్యంగా అప్పులు ఎక్కువగా ఇవ్వకుండా ఉంటాయి వ్యాపారస్తులకు మిశ్రమంగా బాగానే ఉంటుంది కొత్తగా ఏమైనా స్టార్ట్ స్టార్ట్ కొత్తది అసలు చేయకూడదు ఇప్పుడైతే సమయం కాదు జూన్ తర్వాత ఆలోచించవచ్చు మరి మేషరాశి వారు ఫిబ్రవరి మాసంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే వాళ్ళకి బాగుంటుంది అంటారు గురువు గారు ఇంకా ఏ నడ మనకి ఒక ఆరున్నర ఏళ్ల పాటు ఉంది కాబట్టి ఖచ్చితంగా వీరు ప్రతి శనివారం ఉపవాసం అనేది పెట్టుకుంటే చాలా మంచిది వీలు ఒక శనివారం రోజున రక్తదానం చేస్తే చాలా మంచిది ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బుధవారం రోజున శనివారం రోజున వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసి అభిషేకంగా అర్చన కానీ చేయించుకుంటే చాలా మంచిది అలాగే మంగళవారం శనివారం రోజున ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ తోమలపాకల పూజ కానివ్వండి సింధూర పూజ కానివ్వండి వడమాల సమర్పించడం కానివ్వండి ఇవన్నీ ఏమైనా చేయించినా కూడా చాలా మంచి జరిగి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది ధన్యవాదాలు గురువు గారు ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారి యొక్క రాశి ఫలం తెలియజేసి పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువు గారు నమస్కారం నమస్కారం